ఏపీ ట్రైన్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా సర్వం కోల్పోయిన వారిని పరామర్శించిన మర్రెడ్డి శ్రీనివాస్, పాఠంశెట్టి కాశీరాణి. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెద్దపూడి మండలం ఏపీ త్రయం గ్రామంలో కొల్లు నాగరాజు, కొల్లు వీర్రాజు, బొడ్డు నూకరాజు కుటుంబ సభ్యుల మూడు ఇళ్లు విద్యుత్ షార్టుతో శుక్రవారం సాయంత్రం ఇళ్లు పూర్తిగా కాలిపోయాయి.
మూడు పాకలు కాలిపోయాయి. ఈ దోషం ఎక్కడా
ఇంటిలో లక్ష రూపాయలు ఉండగా అవి కూడా కాలిపోయాయని బాధితులు తెలిపారు. సుమారు నాలుగు లక్షల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లిందని బాధితులు తెలిపారు. విషయం తెలుసుకున్న అనపర్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, జనసేన నాయకులు, కార్యకర్తలు విచ్చేసి బాధితులకు కొంత ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఏపీ త్రయంలో మూడు ఇళ్లు దగ్ధం అవ్వటం చాలా బాధాకరమని, మేము కొద్దిగా ఆర్థిక సాయం అందజేయటం జరిగిందని, ప్రభుత్వం స్పందించి వీరిని వెంటనే ఆదుకోవాలని మర్రెడ్డి శ్రీనివాస్ అన్నారు. కరకుదురు జన సైనికుడు కర్రె శ్రీనివాస్ బాధితులకు భోజనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో are Nagu, Patamsetti Kashirani, Karri Srinivas, Adabala Satyababu, Indela Veerababu, Adabala Peddakapu Nagababu, Veera Phanindra, నియోజకవర్గ జన సైనికులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అది ఏపిత్రం పెదపూడి మండలం అండి. నిన్న సాయంకాలం ఒక ఆరున్నర ఆ టైంలోని కరెక్ట్గా కరెంటు లీకేజ్ అయిపోయి ఇల్లు కాలిపోయిందండి. ఫస్ట్ ఇక ఇల్లు కాలిపోయిందండి. తర్వాత ఆ ఇల్లు ఆ ఇల్లు వచ్చిందండి. మేము దాంట్లో ఉండిపోయామండి. మేము బయటకు వచ్చాము. మా అమ్మగారు లక్ష రూపాయలు తీసుకున్నారండి. లక్ష రూపాయలు అక్కడ పెట్టెలో చెక్క పెట్టెలో పెట్టారు. ఆ చెక్క పెట్టెలో గట్రా కాలిపోయినాయి. మా బావ మూడు నెలలు జీతం అందుకున్నారండి. అవి కూడా మంచం కింద పెట్టారండి. మొత్తం కాలిపోయినాయి. తినడానికి గట్రా లేకుండా నడి రోడ్లో అడిపోయామండి.
ఇరవై వేల రూపాయలు.
తిండి తిప్ప లేకుండా కరెక్ట్గా రాత్రి వీఆర్ఓ గారు వాళ్ళు వచ్చి కొంచెం మాకు అలా చూసారండి. చూసి వెళ్ళిపోయారండి. మీరే ఆదుకోవాలండి మాకు. వాళ్ళు ఆదుకునే వాళ్ళు గట్రా ఎవరు లేరు.
రోడ్డు మీద ఉన్నామండి సారు మేము.
మేము రోడ్డు మీద ఉన్నామండి. మాకు ఉండడం గట్రా ప్లేస్ లేకుండా రోడ్డు మీద పడిపోయామండి.
కట్టుకునే బట్టలు తప్ప ఏమీ లేవండి.
మేము కట్టుకున్న బట్టలతో ఉన్నాం సార్. మేము లక్ష రూపాయలు డ్వాక్రా తెచ్చిందండి మా అమ్మగారు. ఆ లక్ష రూపాయల్లో మేము పదివేలు పెట్టి ఇంట్లో రైస్ అవి వేయించుకున్నాం. ఆ రైస్ మూటలు గట్రా కాలిపోయినాయి సార్. మిగతా తొంభై వేలు దాంట్లో అక్కడ చెక్క పెట్టెలో పెట్టాం సార్. ఆ చెక్క పెట్టెలో కాలిపోయినాయి, మొత్తం బూడిదైపోయినాయి సార్. రాత్రి అంతా ఒక అరగంటలో మొత్తం అంతా ఇల్లు అన్నీ తగలడిపోయినాయి సార్. నాగరాజు సారు, కొల్లు సుందర్రావు సారు, కొల్లేమో ఏర్రాజు సారు, బొడ్డు నూకరాజు, ఈ మూడు ఇళ్ళకి మేము మేము ముగ్గురు కుటుంబం అండి. ఈయన ఒక కుటుంబం అండి, ఈయన ఒక కుటుంబం అండి. ఈ ముగ్గురింట్లోనే ఆ పెద్ద ఆ ఇంట్లో చివరింట్లోనేమో మా అమ్మగారు, నేను, మా నాన్న, మా ఆవిడ, మేము ముగ్గురు ఉంటాం. మేము నలుగురు ఉంటాం. ఈయన ఒకరు ఈ ఇంట్లో ఉంటాడండి. ఈయనని మా అక్క, ముగ్గురు పిల్లలు ఇక్కడ ఈ ఇంట్లో ఉంటారండి.
పిల్లలు ఇంట్లో ఉంటారండి.
ఇలాగా ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా ఎంత ఆడుదామని సరే ఇంకా ఆర్పలేకపోయాం. రాత్రి కరెక్ట్గా అంతా అయిపోయిన టైంలో ఫైర్ ఇంజన్ వచ్చి ఆర్పింది సార్.
కారు వచ్చిందండి.
గట్రా అంటిపోవాల్సింది సార్. నడు రోడ్లో పడిపోయాం సార్ మేము మొత్తం కుటుంబం అంతా. లేకుండా అంతా అయిపోయింది సార్. మాకు గారు కూడా మమ్మల్ని ఆదుకోవాలి సార్. ఈ అంతా పైకి దాకా వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఈరోజు గత రాత్రి ఏపీ ట్రైన్ ట్రైన్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో కొల్లు వీర్రాజు గారు, బొడ్డు నాగరాజు గారు, అదేవిధంగా వీర్రాజు గారు వాళ్ళ గృహాలు పూర్తికంగా దగ్ధమైపోయి పా పూరిపాకలు పాపం నిలువ నీడలేదు, నిరాశ్రయులై కనీసం ఈవేళ తినడానికి తిండి కూడా లేని పరిస్థితిలో ఉన్నారు. ప్రస్తుతానికి మా జనసేన పార్టీ తరఫున ఏదో స్వల్పంగా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. తక్షణం అధికారులు వీరు వచ్చి వీరి స్థితిగతులను పరిశీలించి వారికి ఇమీడియట్గా న్యాయం చేయాలని, ప్రభుత్వపరంగా చేయవలసినటువంటి సహాయం ఈ నిరాశ్రయులకి నిరుపేదలకి చేయాలని చెప్పి జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.